పర్యాసాన్ని మానుకుంటూ ఉండగానే, అయ్యా నేను ధ్యానంలో నిమగ్న దైవానుగ్రహం కోసం, నేను దైవ సంభూతం కోసం యొక్క దైవం యొక్క వీరి దైవ భంగం అంటే దైవానుగ్రహాన్ని దూరమైన వారు కాబట్టి వెంటనే ఏం చేస్తారు? దైవానుగ్రహం పొందాలంటే సత్యనారాయణ స్వామి తీర్థప్రసాదం స్వీకరించాలి. వ్రతాన్ని మధ్యనే శక్తిగా స్వామివారికి నమస్కారం చేసి వేడుకుంటారు. సత్యనారాయణ స్వామికి కానీ వెంకటేశ్వర స్వామికి ఏ దేవుడికైనా పోయి ఏమి ఏమి మొక్కుతారు? దేవాది దేవా శ్రీ సత్యనారాయణ స్వామి ప్రభు మీ అనుగ్రహం వల్ల మేము పాల్గొలుగుతున్నాము కాబట్టి మా యొక్క సంపదలన్నీ పోయినా కానీ భర్త సుఖంగా అయింది కాబట్టి ఆ యొక్క వ్రత పరిపూర్ణం చేసుకున్న వచ్చినట్టు మీ భర్త నదికి వచ్చేసి వస్తారని చెప్తారు. ఆ మాట విన్న మరొక ఆచరించి తీర్థప్రసాదం స్వీకరించేసరికి మళ్ళా భర్త కూడా ఇద్దరు కూడా ఆ బంగారం వ్యాపారం వదిలి తిరిగి తెచ్చుకొని యథాశక్తిగా ఒడ్డుకు చేరుకుని ఎప్పుడైతే మొదటిగా భద్రశీల నది తీరాన్ని మొక్కుకుంటారో అదే నది తీరాన జీవితంలో కూడా సకల సుఖాలు లభించే అంత్యమున విష్ణువు కానిపోతున్నారు. కాబట్టి దైవానుగ్రహం నెరవేరిన తర్వాత కింద మన మొక్కులు యథాశక్తిగా చెల్లించకుండా ఈ యొక్క కథ ద్వారా మనకు తెలుస్తుంది. మొక్కిన మొక్కులు వెంటనే చెల్లించుకోవాలి, లేకుంటే మొక్కులు మొక్కడం బంద్ చేయాలని చెప్పేసి కథ ద్వారా తెలుస్తుంది, పూర్ణమవుతుంది విన్నారా? కాబట్టి ఆ యొక్క వ్రత పరిపూర్ణంగా ఉండాలని చెప్పేసి నమస్కారం చేసుకుంటూ చతురోధ్యాయం ముగిస్తారట. ఇది స్కాంద పురాణ సత్యనారాయణ స్వామి చతురోధ్యాయ సమాప్త. శ్రీమద్ రమారమణ గోవిందో హరి. సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి ఆరతి. మంగళం కోదవేంద్రాయ మహనీయ గుణాత్మే చక్రవర్తి సర్వమయ వేదాంత విద్యా వేద వ్యాస పీతాంబర మంగళామహే ఉమాకాంతాయ కాంతాయ కామితాయ శ్రీగిరివాసాయ శ్రీ మల్లినాథాయ మంగళ నమస్కరోమి. ఉమామహేశ్వర భగవానికి, రమాసత సత్యనారాయణ స్వామికి, శ్రీమద్ రమారమణ గోవిందో హరి. పూర్వము కర్ణాటక రాజు అయినటువంటి ఒక భద్రుడు అనే పేరు గల కూడా ఉమామహేశ్వర వ్రతాన్ని చేస్తుండేవాడ. నిష్ఠాగరిష్టం చేసే వ్రతాన్ని భక్తులందరి సమక్షంలో చేస్తుండేవారట. రాజు అనే అధికారం చేత కొంతమంది కర్ణాటక రాజు స్వామివారికి తెలియకుండానే అక్కడికి అడవిలోకి వెళ్ళి జంతువులను సంహరించే సమయంలో దేవాలని ఆ యొక్క దైవ దర్శనాన్ని శివానుగ్రహం దూరమైన వారు కూడా రాజుకి అధికారం కాబట్టి రాజ్యాధికారం అంటే కుబేరుడికి అష్టైశ్వర్యాలకు నవనిధులు ఇచ్చింది అనుమతించింది ఎవరంటే ఆ ఈశ్వరుడు. కాబట్టి ఆ ఈశ్వరుడు అనుగ్రహానికి దూరమైన ఆ యొక్క రాజు అనే అహంకారం చేత పంతొమ్మిది నాలుగు కూడా ఆ యొక్క రాజ్యాధికారం కోల్పోయిన బంధుమిత్రులందరూ కూడా దూరమవుతారు. తర్వాతకి ఒక్కడే అగ్నిహీనుడై అంటే శక్తిశూరుడై అడవిలో పట్టుకొని తిరుగుతుంటాడు. తిరుగుతున్న సమయంలో ఒకానొక సమయంలో పిల్లల అధికారం చేత గర్వం చేత నేను వ్రత విధానాన్ని చేయలేకపోయాను, వ్రతాన్ని నిందించినాను, స్వామివారి యొక్క ప్రసాదం తిరస్కరించినాను, నా యొక్క అష్ట ఐశ్వర్యాలు కానీ కోరికలు తీరుస్తూ భక్తుల చేత ఆ తాను కోల్పోయిన పుత్రమిత్రుల రాజ్యాలన్నీ కొన్ని ఆ రాజ్య ప్రజల చేత కూడా ఈ ఉమామహేశ్వర వ్రత విధానాన్ని ఆచరించుకుంటూ యథావిధిగా తాను జత్తునందోలు ఉన్నంత కాలం కూడా సకల సుఖాలు అనుభవించి అంత్యమున శివలోకాన్ని పొందినాడట. అలాగే ఆ యొక్క వ్రతాన్ని ఆచరించే సమయంలో ఒక జలంధరుడైన ఒక భక్తుడు కలవాడట. అతను ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఉమామహేశ్వర వ్రతాన్ని చేస్తుంటాడట. కొద్ది కాలం తర్వాతకి అనుకున్న కార్యక్రమం నెరవేరిన తర్వాతకి వ్రతాన్ని మధ్యలో వదిలివేసి తన కార్యక్రమాన్ని నిమిత్తం కూడా వేరే ఊరికి వెళ్తారట. ఆ రోజు ఆ ఏకాదశి ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం పొందడం కోసం ఉమామహేశ్వర వ్రతాన్ని తను మర్చిపోయిన సమయంలో ఆ యొక్క రాజు కలలో ఆ యొక్క ఉమామహేశ్వర స్వామి కనిపించి, అయ్యా ప్రతి సంవత్సరం అనే యొక్క వ్రతాన్ని కల్పిస్తున్నావు కదా, ఈ సంవత్సరం వ్రత విధానాన్ని మానివేసినందుకు నీకు ఆరోగ్యభంగం జరిగింది కాబట్టి వ్రత విధానాన్ని చేసుకునే విధంగా ఆ యొక్క స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కలలో చెప్తారట. వెంటనే తాను కోల్పోయిన ఆరోగ్య స్వామివారి అనుగ్రహం వల్ల జీవితకాలం సకల సుఖాలు అనుభవించి అంత్యమున శివ సాధ్యాన్ని పొందినారట. కాబట్టి భక్తులు ఎవరైనా కానీ సంతానం కోసం కానీ, వివాహం కోసం కానీ, కష్టములతో సంభవించినప్పుడు కానీ, దరిద్రంతో బాధపడుతున్నప్పుడు కానీ, ఏ విషయంలోకైనా కానీ స్వామివారి అనుగ్రహం పొందడం కోసం యథావిధిగా ఉమామహేశ్వర స్వామి నమస్కారం చేసుకుని స్వామివారిని వేడుకొని మనఃపూర్వకంగా ఎవరైతే వ్రతాన్ని ఆచరిస్తారో తప్పకుండా వారి వారి కోరికలు దిగ్విజయంగా నెరవేరుతాయని చెప్పేసి ఉమామహేశ్వర వ్రత విధానం ద్వారా మనకు తెలుస్తుంది. కాబట్టి స్వామివారికి అనేక రూపాలు ఉన్నాయి. ఈశ్వరుడనియు, రుద్రేశ్వరునియు, శివుడనియు, పరమేశ్వరుడనియు, నీలకంఠుడనియు అనేక పేర్లతో పిలిచిన కొంగు బంగారమైన స్వామి ఈ ఉమామహేశ్వర స్వామి. కాబట్టి ఈ వ్రత విధానం తెలుసుకుని అందరూ కూడా వ్రత విధానం తెలుసుకుని అందరూ కూడా వ్రత విధానాన్ని ఆచరించి జీవితకాలం అంతా కూడా అంత్యమున అనుకున్న కోరిక నెరవేరి అంత్యమున శివ సాయుధ్యాన్ని పొందవలసిందిగా మనవి చేస్తూ పంచమోధ్యాయాన్ని ముగిస్తారట. ఇది స్కాందపురాంతర్గత ఉమామహేశ్వర కథ పంచమోధ్యాయ సమాప్త. నమ పార్వతీపతే హర హర మహాదేవ హర ఉమామహేశ్వర భగవానికి. పూర్వకాలంలో ఒక చంద్రగిరి మహారాజు గలవాడట. అతడు ప్రతిదినాన్ని జయరామ పోస్తూ దాన ధర్మాలు చేస్తూ ప్రతి మనిషి భక్తులను సంతోషపెడుతూ ఉండేవాట. ఆ సమయంలో అడవి వేటకు వెళ్ళేవాట. వేటకు వెళ్ళే సమయంలో కొంతమంది గొల్ల పిల్లలు యథావిధిగా సత్యనారాయణ స్వామివారి వేటకు వెళ్ళే సమయంలో ఆ రాజుకు ఆ స్వామివారికి నమస్కారం చేసుకుంటా వెళ్ళిపోతారట. ఆ రాజు అనే గర్వం చేత అష్టైశ్వర్యాలు ప్రాప్తించిన యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం కోల్పోతారని చెప్పేసి ఆ యొక్క దైవానుగ్రహం దూరమైనందుకు వేరే రాజు దండెత్తి దండయాత్ర చేస్తూ రాజ్యాధికారం కోల్పోతూ భార్యాపితరులకు దూరమైతూ ఇంకా ఒక్కడే అట. గోపాల బాలుడు యాదవ రూపంలో ఉన్న కృష్ణుడు ఆ యొక్క యాదవ రూపంలోకి వేంచేసి, అయ్యా ధనం ధనం ధన గర్వం చేత నీవు దైవానుగ్రహాలు అంటే దైవాన్ని దూషించినావు, దైవానుగ్రహాలు దూరమైనావు కాబట్టి నీకు ఈ స్థితి కలిగినది. యథావిధిగా నీకు అనుకున్న కోరిక నెరవేరాలంటే ఆచరించి నీవు అనుకున్న కోరిక నెరవేర్చుకుంటావని చెప్పేసి వ్రత విధానాన్ని తెలుపుతారట. ఆ వ్రతాన్ని చేసుకున్న యొక్క రాజు తను కోల్పోయిన పుత్రమిత్ర రాజ్యాలను కూడా తెలుసుకుని మళ్ళా ఆ ఊరి ప్రజలందరి చేత కూడా సత్యనారాయణ లోకాన్ని పొందినారట. కాబట్టి.
భక్తి శ్రద్ధలతో ఈ యొక్క సత్యనారాయణ వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో ఆ యొక్క కోరిక నెరవేరి అంత్యమైన విష్ణులోకాన్ని పొందుతారట. భక్తుల కోరిక నెరవేర్చిన సందేహం లేదని చెప్పేసి ఈ వ్రతం ద్వారా తెలుస్తుందట. మన శ్రీమన్నారాయణ రూపంలో స్వామివారు అనుగ్రహిస్తారు కాబట్టి స్వామివారికి అనేక రూపాల్లో అనేక పేర్లు ఉన్నాయి. ఎవరెవరు ఏ పేర్లతో పిలిచినా కానీ పిలిచేటి కొంగు బంగారమైన స్వామి సత్యనారాయణ స్వామి. కాబట్టి మనపూర్వకంగా ఏకాదశి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, రవి సంక్రమణ దినం కానీ, కార్తీక మాసం కానీ, వైశాఖ మాసం కానీ, లేదా ఏదైనా శుభదినం కానీ ఈ వ్రతాన్ని ఆచరించుకుంటే తప్పకుండా మనసులో ఆ యొక్క ఏ జన్మలో చేసుకున్న పాపకర్మలన్నీ మాపుకొని యథాశక్తిగా విష్ణు సాహిత్యాన్ని పొందుతారనడంలో సందేహం లేదట. స్వామివారి యొక్క వ్రతం చేయకుండా శక్తి లేకుండా స్వామివారి కథ వినను స్వామివారి అనుగ్రహం వల్ల అనుకున్న కోరిక నెరవేరుతాయట. అంతర్గత సత్యనారాయణ స్వామి పంచమోధ్యాయ సమాప్తః. శ్రీమద్ రమారమణ గోవిందో హరి. మీ ప్రసాదం ఇక్కడ పెట్టేసి నైవేద్యం ప్రసాదం తెచ్చాక ఇక్కడ పెట్టేసి. అమృతం స్వాహ చేంజ్ ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య దుకాణం ఉత్తరాపుషం పూర్వాషం స్తోష నైవేద్యాంతరం నీరు చిప్పేసి పెట్టండి. మధ్య మధ్య దుకాణం ఉత్తరాపుషం పూర్వాషం స్తోష నైవేద్యాంతరం తాంబూలం అవి కలిపేసేయండి. రంగమ్మ పెద్ద పెద్ద పెద్ద
ఒకటే పర్లే చాలు.
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యః సర్వేభ్యః సర్వే గృహాణేభ్యో నమస్తే నమః. హిండమాతతో అమరామితి దోషానేకదా పుంభారతి నీరు మంగళరాజ నీరాజనం నమస్కురోమి. శ్రీమద్ రమారమణ గోవిందో హరే. అత్ర కాంతాయ కామితార్థ ప్రదాయనే శ్రీగిరినివాసాయ శ్రీమల్లినాథాయ మంగళరాజ హిండమాతృదోషాని విద్యోసానేకదా పుంభారతి ఏకదైవాయ వార్షి మంగళరాజ నీరాజ నమస్కురోమి. జయ శంకర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. ఉమామహేశ్వర భగవానికి, ఉమామహేశ్వర భగవానికి. అనేకునాత్మేత గుణగుందాయ సారమోవాయ వేదాంత విద్యాయ వేద వ్యాసాయ పీతాంబర మంగళరాజ నీరాజనం నమస్కురోమి. Nalgonda గ్రామ జిల్లా ప్రజలందరూ కూడా Karthika masam శుభాకాంక్షలు. ఈరోజు Karthika masam శుక్లపక్షం ఏకాదశి సందర్భంగా ప్రతి సంవత్సరం వల్లే మన దేవాలయంలో శ్రీ వీరాంజనేయ స్వామి మరియు శ్రీ పార్వతీ శివపంచాయతన రామకృష్ణ దేవస్థానంలో భక్తుల చేత సామూహిక ఉమామహేశ్వర వ్రతము అలాగే సామూహిక సత్యనారాయణ వ్రత పూజాకార్యం దేవాలయం నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో బంధువులు భక్త మహాశయులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామికి అభిషేకము, అర్చన, అలాగే షోడశోపచారం నిర్వహించి సామూహికంగా సత్యనారాయణ వ్రతము, ఉమామహేశ్వర వ్రత పూజాకార్యం నిర్వహించుకున్నారు. ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం కూడా ఈ యొక్క వ్రతాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించి కార్యక్రమంలో భగవద్బంధువులు, భక్తమాయులు సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా వారి వారి కోరిక నెరవేర్చుకుంటూ ఈ యొక్క సత్యనారాయణ స్వామి అనుగ్రహం పొందుకుంటూ, అలాగే ఉమామహేశ్వర స్వామి అనుగ్రహం పొందుకుంటూ శివకేశవులకి అత్యంత ప్రీతిపాత్రమైన Karthika masam లో వ్రతాలు జరుపుకుంటూ భక్తులు వారి వారి కోరికలు నెరవేర్చుకుంటున్నందుకు ఆ యొక్క భగవద్ అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.